పక్క పక్కన ఉండంటే సిగ్గుపడుతున్నారు.
ఎట్లుంది టేస్ట్ మా పిన్ని చేసింది?
సూపర్.
తందానే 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 చూసారా.
మా తమ్ముళ్ళకి నేనే చూస్తా, మా మరదల్ని.
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా.
Hello hi friends, welcome back to my channel Warangal Ammai. చాలా రోజులు అవుతుంది కదా ఈ ఛానల్లో అయితే వీడియోస్ రాక, చూస్తున్నారు కదా కేఫ్ బిజీలో ఉండి చేయలేకపోయినా ఇప్పటి నుంచి అయితే వస్తాయి, రెగ్యులర్గా వస్తాయి, ఇది ప్రామిస్. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి నిజంగా. మీరు ఇట్లానే అంటున్నారు
రెగ్యులర్గా వస్తాయంటారు, ఏనయ్యారు వీడియోలు అని అంటారు చాలా మంది.
కానీ లేదు, ఇప్పటి నుంచి వస్తాయి. కొంచెం ఫ్రీ అయిపోయినాం, బిజీ ఉన్నాం, కాకపోతే ఓకే అప్పటంతా పనులు లేవు. సో శ్రవణ్ డైమండ్ ఫ్యామిలీ దాంట్లో ఆ ఛానల్లో చెప్పినాం కదా మా పిన్ని వా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని వచ్చేసినాం.
కంటిన్యూషన్.
మా పిన్ని వాళ్ళ ఇంటికాడ అయితే చూడండి లైట్స్ ఇట్లా పెట్టిర్రు. ఈడ కావాలని లైట్ల కింద మంచిగా వస్తామని అంటే వీడు అన్నాడు అన్నట్టు
నే నేను
తెల్ల అదే నేను తెల్లబడతా బావా కొంచెం ఈడ దియ్యుర్రి అని అంటే తీసినాం.
పడతా బావా,
మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము.
తినబడు.
పడను చూపిస్తా. మా బాబాయ్ సేమ్ మా డాడీ లాగానే ఉంటారు, సేమ్. మా పిన్ని అయితే మీకు ఒకటి అయ్యో కనిపించ కావచ్చు. మా పిన్ని ఫ్రెండ్స్, మా పిన్ని అయితే ఇట్లా ముగ్గేసింది. ఈరోజు పండగ కదా, కలర్స్ వేసి ఒక చిన్న ముగ్గేసింది. ఎక్కడ వేసిందిరా మమ్మీ?
అక్కడ వేసింది.
ఇక్కడైతే కలర్స్ వేసిందంట. ఇగో ఇట్లా చెట్లు పెట్టిర్రు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, నాకు మస్తు ఇష్టం ఇట్లా. ఇక్కడైతే మా పిన్ని ఫెస్టివల్ అని చెప్పేసి ముగ్గు కలర్స్ ముగ్గేసింది. మంచిగా మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లుంటే.
బాగున్నారా అయ్యా?
మా పిన్ని హాయ్ చెప్పండి పిన్ని.
హాయ్.
మా బాబాయ్ అని చెప్పిన కదా, మా బాబాయ్ మా డాడీ లెక్కనే ఉన్నాడు కదా. హాయ్ చెప్పండి బాబాయ్.
హాయ్ హాయ్,
ఇగో మీకు ఇప్పుడు ఒక పర్సన్ని చూపిస్తా,
నమస్తే.
సన్నీ. ఇంకా పళ్ళు రాలే, వచ్చినాయా సన్నీ చూపి. ఇగో ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి.
పెద్దగా అయింది కొంచెం పన్ను, పెళ్ళప్పుడు ఆయనతో లేవు.
ఓహో మొత్తం వేరే వేసినావు కదా నువ్వు కూడా డ్రెస్. చూసిర్రా మా తమ్ముడు ఎట్లా వేసిండో చైను. సో ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చినాం. ఏంటిది అనేది మొత్తం చూపిస్తా ఈ వ్లాగ్ లో, చూసేయండి. బాబాయ్ పిన్ని ఇద్దరు మీరు పక్క పక్కన ఉండండి. మెరీ క్రిస్మస్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్ కి అందరికి.
పక్క పక్కన ఉండంటే సిగ్గుపడుతున్నారు.
అల్లుడు ఉన్నాడు కదా అందుకని. మా పిన్ని మంచిగా చేస్తుంది చికెన్ మటన్. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. నేను తిని మీకు చెప్ అంత లేదురా నీకు.
చేసింది నేను రా పిన్ని.
ఇందాక చూపించిన కదా మా దొంగ, వాడు చేసిన అంటాడు. వానికి అసలు తిన్న ప్లేట్ కడగనీకే రాదు, నేను చేసిన అంటుండు. మా పిన్ని అయితే బగారన్నం ఇంకా చికెన్ వండింది,
తందానే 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 చూసారా.
తింటున్నాం మేము. వాళ్ళ అల్లుడికి ఫస్ట్ పెట్టిన తర్వాత నాకు సెకండ్ పెట్టిండ్రు. ఎందుకు పిన్ని నాకే ఫస్ట్ పెట్టొచ్చు కదా?
అల్లుడు తర్వాత నీకు.
ఫస్ట్ నా అంటే నేనా ఫస్ట్ మీ అల్లుడా? నేను కాబట్టి నాకే ఫస్ట్ పెట్టాలి. కాదు కాదు, అల్లుడికే పెట్టాలి. సో పద్ధతి ప్రకారం పెట్టేసిర్రు. ఎట్లుంది టేస్ట్ మా పిన్ని చేసింది?
సూపర్, నీకంటే మంచిగా చేసింది.
అవును మరి మా పిన్ని కాబట్టి మంచిగానే చేస్తుంది.
నువ్వు ఎప్పుడు చేసినావు ఇట్లాంటివి?
అదే నేను చిన్న కదా పిన్ని కంటే.
ఎప్పుడైనా బగారన్నం చేసినావు నువ్వు?
ఎందుకు చేయాలో చేసిన.
గాయస్ ఎప్పుడైనా బగారన్నం చేసిందా లేదా కింద కామెంట్ చేయండి.
ఆ రోజు మీరు సందీప్ వ్లాగ్స్లో పోయి చూడండి, బగారన్నం చేసిన చికెన్ వండిన వ్లాగ్ ఉంటుంది.
నేనే చేస్తా బగారన్నం కూడా, నేనే చేస్తా.
పిన్ని మీరు చూసిర్రా?
నేనే నేనే చేసినా అని చెప్పు మా నాన్న.
అంత లేదు, చేసింది నేను కష్టపడి, అంటే మా మామయ్య చెప్పింది నాకు, నేను చేసిన. పిన్ని రెసిపీ చెప్పండి, ఎట్లా చేసిండ్రు,
ఏదిరా?
ఎట్లా చేసిర్రు బగారన్నం చికెన్?
చేతులతోని.
సన్నీ నువ్వు తినవా? తిను. వచ్చిండు నైంటీ గాడు. రారా నైంటీ.
ఎందుకక్క మరి ఇట్లా?
అంతే హాయ్ చెప్తాడు, ఎక్కువ మాట్లాడాడు. మా నైంటీ గాడు లెక్క కాదు మా అన్న.
మా అత్తమ్మకైతే ఎట్లాంటి టెన్షన్స్ ఏమి ఉండవు. కోడల్ని కూడా వీళ్ళే తెచ్చుకుంటారు. ఎట్లాంటి ఆడ చూడాలి ఈడ.
మా తమ్ముళ్ళకు అవును మరి మా తమ్ముళ్ళకు నేనే చూస్తా, మా మరదల్ని మా మరదళ్ళని. మా పిన్నికి మా బాబాయ్కి ఏంది టెన్షన్ ఏం లేదు.
ఆ?
ఆహా అట్లా లేదమ్మా, నేను నువ్వు చూస్తావా అనలే, వాళ్ళే తెచ్చుకుంటారా నన్ను.
అదే వాళ్ళు తెచ్చుకున్నా నేను, వాళ్ళు మంచోళ్ళు. ఇటు పెట్టురా.
ఈ ఫస్ట్ వాడు ఏమో కానీ సెకండ్ వాడు అయితే ఎప్పుడు అదే పనులు ఉంటాడు.
ఛీ, అట్లా ఏం లేవు.
ఏ వాని ఒక్కరా నలుగురు ఐదుగురిని లైన్లో పెట్టిండు,
పాపం వీళ్ళ దాంట్లో మంచోడు బుద్ధిమంతుడు అంటే సన్న ఒక్కడే.
సన్ ఒక్కడే.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
మా మరదళ్ళు ఉంటే నాకు చెప్పండి, నేను చూస్తా ఓకేనా మన ఇంట్లో కరెక్టేనా కాదా అని చూసి.
ఇప్పుడు చదువుకునే ఏజ్లో what are you టాకింగ్?
అబ్బా అబ్బా
అబ్బా ఇగో ఏమంటుండు తెలుసా ఫ్రెండ్స్, చదువుకునే ఏజ్లో what are you talking అక్కయ్య అంటాడు పెద్ద వీడు.
అవన్నీ ఇప్పుడు ఏం లేవురా.
అవునారా, ఒకసారి కెమెరా పెట్టి చెప్పురా.
అక్క ఇంగ్లీష్ టీచరు, తమ్ముళ్ళు మ్యాథ్స్ టీచర్లు.
తమ్ముళ్ళు నైన్టీన్ నైన్టీన్ లెక్క పెడతారు, అందుకే మ్యాథ్స్ టీచర్లు
అందుకేనమ్మా నేను.
కాదు పిన్ని. యాక్చువల్గా మా పిన్ని ఎందుకు ఏమంటలేదంటే వీళ్ళ మీద నమ్మకం మా పిన్నికి, వాళ్ళు అట్లా చేయరని. కాకపోతే వీళ్ళు అట్లా కాదు కదా, చేస్తారు.
అత్తమ్మ వీళ్ళు అవునా కాదా, వీళ్ళు తెచ్చుకుంటారా తెచ్చుకోరా
బాగుతారు ఇద్దరు వీళ్ళు.
తెచ్చుకోరనుకుంటాను అయ్యా అయితే.
అనుకుంటాను అనుకుంటాను.
నమ్మకం.
నమ్మకం.
కాదు పిన్ని, వాళ్ళు తెచ్చుకుంటే ఓకేనా లేకపోతే నన్ను చూడమంటారా?
నువ్వే చూడాలిరా.
తందానే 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 చూసారా.
వాళ్ళు తెచ్చుకున్నా అది
అగో చూసిర్రా మా పిన్ని చూసిర్రా, వాళ్ళు తెచ్చుకుంటే అని అన్నది.
తెచ్చుకున్నా సరే.
అంటే వాళ్ళు మంచి తెచ్చుకోరు అని అర్థం.
ఆహా అట్లా కాదు, వాళ్ళు తెచ్చుకుంటే తెచ్చుకొని కానీ ఇంకొకరిని నువ్వు చూడంటుంది అంటే ఇద్దరు ఇద్దరిని అంటుంది.
కుమ్మా నీ పాదమోపగాయమ్మా నాలో.
వద్దొద్దు, ఫస్టా సెకండా థర్డా అనుడు ముచ్చట్లేదు, ఓన్లీ ఫస్టే.
ఒక్కరేసే.
చింటూ
ఫ్రెండ్స్ మేమైతే తినేసినాము, వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. కొంచెం తిని ఛాన్స్ సేపు మాట్లాడుకున్నాం, మంచి చెడ్డలు మాట్లాడుకొని పోతున్నాం. సన్నీ బాయ్
Bye.
కావాలి.
బాయ్ రా దొంగ, తినేసి పడుకున్నాడు అట్లా. పిన్ని బాయ్, వెళ్ళొస్తాం. మీరు కూడా రండి మా ఇంటికి మరి, అక్కడ హైదరాబాద్కి, ఇక్కడ కాదు.
సరేరా, సరేరా. Warangal Ammai ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా చూడండి.
మా పిన్ని కూడా వస్తుంది వరంగల్కి వచ్చినప్పుడు.
Subscribe to Warangal Ammai.
ఇదన్నమాట ఈరోజుకి వీడియో. ఇప్పటి నుంచి అయితే డైలీ Warangal Ammai ఛానల్లో వ్లాగ్స్ వస్తుంటాయి, వీడియోస్ వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికే ఇట్లనే చెప్తారు, రెండు రెండు రోజులు పెడతారు మళ్ళీ రాదనుకోకండి. ఇప్పటి నుంచి అయితే కంపల్సరీ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే రెడీగా రెడీగా ఉండండి. ఈ రోజుకైతే తింటే బాయ్ బాయ్, టాటా.